ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
వయనాడ్ ఉప ఎన్నికలో పోటీకి ప్రియాంక గాంధీ ఫిక్స్ అయ్యారు. ఆమె గెలుపు నల్లేరు మీద నడకే అని కాంగ్రెస్ అంటోంది. వయనాడ్ను గెలుచుకునేది ప్రియాంకే అని ఆమె ఫోటోను శశి తరూర్ షేర్ చేశారు. ఇకపై ఇద్దరు గాంధీలు లోక్సభలో ప్రశ్నించబోతున్నారని మరొక నేత సచిన్ పైలట్ అన్నారు.
గాంధీ కుటుంబానికి కంచుకోటగా ఉన్న రాయ్బరేలీ లోక్సభ స్థానాన్నే రాహుల్ గాంధీ ఎంచుకోవడంతో కేరళలోని వయనాడ్ నియోజకవర్గంలో త్వరలో జరిగే ఉప ఎన్నిక ద్వారా ప్రత్యక్ష రాజకీయాల్లోకి ప్రియాంక గాంధీ అరంగేట్రం చేసేందుకు హస్తం పార్టీ రంగం సిద్ధం చేస్తోంది. ఈ క్రమంలో ప్రియాంక పోటీపై కాంగ్రెస్ నేతలు, స్థానిక కార్యకర్తలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అనుమానాలు లేవు, ప్రియాంక గెలుస్తారు అని వారంటున్నారు. వయనాడ్ని గెలుచుకునేది ప్రియాంకే అని ఆమె ఫోటోను షేర్ చేశారు శశి తరూర్. కేరళ ప్రజల తరపున గలమెత్తేందుకు ప్రియాంక పార్లమెంటుకి వెళ్తున్నారని, ఇకపై ఇద్దరు గాంధీలు పోరాటానికి సిద్ధమయ్యారని పార్టీ నేత సచిన్ పైలట్ పేర్కొన్నారు. రాహుల్ ఇక్కడ లేరనే భావనను ఆమెనే భర్తీ చేయగలరు అని మహిళా ఓటర్స్ అంటున్నారు. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో కేరళ నుంచి పోటీ చేసిన మహిళా అభ్యర్థులు ఎవరూ విజయం సాధించలేకపోయారు. ఒకవేళ వయనాడులో జరిగే ఉప ఎన్నికలో ప్రియాంక గెలిస్తే కేరళలో ఈసారి గెలిచిన తొలి మహిళా ఎంపీగా ప్రియాంక గాంధీ ఉంటారు. 2019 నుంచి రాజకీయాల్లో క్రియాశీలక పాత్ర పోషిస్తున్న ప్రియాంక ఏ స్థానంలోనూ ఇప్పటి వరకు పోటీ చేయలేదు. కాంగ్రెస్ పై అభిమానం చూపుతున్న వయనాడ్లో ఆమె తొలిసారి పోటీ చేస్తే ఖచ్చితంగా విజయం సాధిస్తారని హస్తం పార్టీ ధీమా వ్యక్తం చేస్తోంది.